ఆర్ఆర్ఆర్ మల్టీస్టారర్ల ట్రెండ్ ని మళ్లీ తెరపైకి తీసుకొచ్చింది. రామ్ చరణ్, ఎన్టీఆర్లతో రాజమౌళి రూపొందించిన మల్టీస్టారర్ పన్నెండు వందల కోట్లు కొల్లగొట్టిన విషయం తెలిసిందే. అయితే దీనికంటే ముందు మరో క్రేజీ మల్టీస్టారర్ కి రంగం సిద్ధమైందనే వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. ఆ క్రేజీ స్టార్స్ ఇంకెవరో కాదు, రామ్ చరణ్, అల్లు అర్జున్. వీరితో మల్టీస్టారర్ ని ప్లాన్ చేస్తున్న నిర్మాత మరెవరో కాదు, మెగా ప్రొడ్యూసర్, గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్. రామ్ చరణ్, అల్లు అర్జున్ కలిసి నటించిన ఓ చిత్రం ఇప్పటికే తెరపైకొచ్చింది. ఆ చిత్రమే ఎవడు. అయితే పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరి కాంబో చిత్రాన్ని గ్రాండ్ గా నిర్మించాలని ఆలోచిస్తున్నారు అల్లు అరవింద్. ఈ ప్రయత్నం ఇప్పటిది కాదు, గత పదేళ్ల నుంచి కొనసాగుతోందట. ఈ విశేషాలను ఓ ఇంటర్వ్యూలో రీసెంట్ గా వెల్లడించారు అల్లు అరవింద్. పదేళ్ల క్రితమే ఈ ప్రాజెక్టుకి చరణ్ అర్జున్ అనే టైటిల్ ని పెట్టామని చెప్పారు. ఈ టైటిల్ ని ఛాంబర్లో రిజిస్టర్ చేసి గత పదేళ్ల నుంచి రెన్యువల్ చేస్తున్నారని వివరించారు. ఆర్ఆర్ఆర్ తో పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ రేంజ్ కి ఎదిగాడు రామ్ చరణ్. పుష్పతో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని సాధించాడు అల్లు అర్జున్. అలాంటి వీరిద్దరి కాంబోలో చరణ్ అర్జున్ మల్టీస్టారర్ తెరకెక్కితే మరో pan India blockbuster confirm అంటున్నారు సినీ క్రిటిక్స్.